ఇచ్చేసి ఇందులో పాల్గొన్నటువంటి వైద్యులకు, వైద్య సిబ్బందికి, మీడియా సోదరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మనం చూసాం దేశంలోనే ఎక్కడా జరగని విధంగా కలకత్తా నగరంలో ఒక జూనియర్ డాక్టర్ని ఏ రకంగా అత్యాచారం చేసి ఆమెని హత్య చేయడం అన్నది మనం చూసాం, మీడియాలో కూడా చూసాం, అతి భయంకరంగా కూడా. ఇప్పుడు చూస్తున్నాం ఎక్కడికక్కడే మాట్లాడితే ఆసుపత్రుల మీద దాడులు కూడా ఎక్కువ అవుతున్నాయి. ఒక డాక్టర్ అన్నవాడు ప్రాణాలు పోసేవాడే కానీ ప్రాణాలు తీసేవాడు కాదు. ఎంతసేపు కూడా తన సాయశక్తుల ప్రాణాలను కాపాడడానికే పోరాడతారు. అటువంటి ఆసుపత్రుల మీద, డాక్టర్ల మీద కూడా దాడులు కూడా ఎక్కువ అవుతున్నాయి. అదేవిధంగా మరి అది మరీ శృతి మించి కలకత్తాలో మనం చూసాం అత్యాచారం ఏ రకంగా జరిగింది ఏంటి అన్నది మీడియాలో కూడా చూసాం. రాబోయే రోజుల్లో ఇటువంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠినమైన చర్యలు తీసుకోవాలంటే దానికి ప్రత్యేకమైన ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఇటువంటి వారు ఏ స్థాయిలో వారైనా కూడా కఠినంగా శిక్షించే విధంగా చట్టాలను తీసుకొచ్చి అమలు పరిస్తేనే తప్ప, లేదంటే రాను రోజుల్లో వైద్యం చేయడానికే ముందుకు వచ్చే పరిస్థితి కూడా లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏది ఏమైనా ఈ రోజున దేశవ్యాప్తంగా డాక్టర్స్ అందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించి తగిన చట్టాన్ని తీసుకురావాల్సిందిగా మా ఐఎంఏ తరఫున వారికి డిమాండ్ చేస్తున్నాం. Thank you.
మొన్నే చూసాం కలకత్తా నగరంలో అతి పాశవికంగా మరి అత్యాచారం చేయడమే కాకుండా ఆవిడ్ని చంపివేయడం, ఒక మహిళా డాక్టర్ ఏ రకంగా మరి మృతి చెందిందా అన్నది మీడియా ద్వారా మనం అందరం కూడా చూసాం. ఇది యావత్ భారతదేశమే కాదు ప్రపంచంలోనే అందరూ కూడా ముక్తకంఠంతో ఖండించడం జరిగింది. దీనికి నిరసనగానే ఈ రోజున దేశవ్యాప్తంగా ఎక్కడైతే మరి ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయో ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నీ కూడా రేపొద్దుట ఆరు గంటల వరకు కూడా బంద్ పాటించడం జరిగింది. అంతేకాకుండా మరి ఏదైనా సరే ఒక డాక్టర్ అంటే ప్రాణాలు కాపాడేవారే కానీ ప్రాణాలు తీసేవారే కాదు. అటువంటి డాక్టర్ పైన ఈ రోజు చూస్తుంటే ఎక్కడికక్కడే హాస్పిటల్స్ మీద కూడా దాడులు కూడా చాలా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. అది మరీ శృతి మించి ఈ రోజు అత్యాచారానికి కూడా మరి అదే ఆసుపత్రిలో అత్యాచారం కూడా జరిగిందంటే ఏ రకంగా మరి మన సమాజం ఏ రకంగా వెళ్ళిపోతుందో అన్నది. ముఖ్యంగా మరి ఇటువంటివన్నీ కూడా అరికట్టాలి అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠినమైన మరి చట్టాలను తీసుకొచ్చి ఇటువంటి వారు ఆసుపత్రుల మీద దాడులు చేయడమే కాదు, ఇటువంటి నేరేగులకు కానీ ఇటువంటి అత్యాచారాలు కానీ చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి ఆలోచించి కఠినమైన చట్టాలను తీసుకొచ్చి మరి డాక్టర్లకు హాస్పిటల్కు కూడా రక్షణ కల్పించాల్సిందిగా మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేదంటే రాబోయే రోజుల్లో ఒక డాక్టర్ వృత్తిని చేపట్టాలంటేనే ఎవరు కూడా ముందుకు రాని పరిస్థితి వస్తుందని మాత్రం ఈ సందర్భంగా.
అంతేకాకుండా మరి ఈ రోజున అనపర్తి ఐఎంఏ బ్రాంచ్ తరఫున మరి ఐఎంఏ బ్రాంచ్లో ఉన్నటువంటి మరి సభ్యులే కాకుండా మరి పారామెడికల్ స్టాఫ్ అందరూ కూడా మరి ఇక్కడ పాల్గొని నిరసన కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారందరికీ కూడా, అదేవిధంగా దీన్ని గొప్ప చేయడానికి మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.